మీ వద్దకు పంపించాడు. మీరు నన్ను ఆశీర్వదిస్తారని చెప్పి నేను కోరుతా. మరి అట్లాగే మీరందరూ కూడా రేపు 13వ తారీఖు, మే 13వ తారీఖు ఎలక్షన్ జరగబోతా ఉంది. మరి కారు గుర్తు మీద ఓటేసి నన్ను భారీ మెజార్టీతో మీరు గెలిపిస్తే మీ గొంతుకనై నేను పార్లమెంట్ లో మీ వాయిస్ వినిపిస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరి మన హక్కుల గురించి, మన వచ్చే నిధుల గురించి పోరాడాలంటే, ఢిల్లీలో వినిపించాలంటే మన పార్లమెంట్ అభ్యర్థి ఉండాలి. కాబట్టి మరి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నన్ను పార్లమెంట్ పంపిస్తారని చెప్పి నేను ఆశిస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ రెండు జాతీయ పార్టీలు ఎక్కడ కూడా మన తెలంగాణ గురించి మాట్లాడరు. వాళ్ళ హైకమాండ్ ఏం చెప్తే గది చేస్తారు. మన హక్కుల గురించి మనం పోరాడాలంటే ఖచ్చితంగా మన బీఆర్ఎస్ ఎంపీలు ఉండాలి. ఇప్పుడు చూస్తా ఉన్నారు, మాయ మాటలు చెప్పి, దొంగ మాటలు చెప్పి అధికారంలో వచ్చి తెలంగాణ ప్రజానీకాన్ని మొత్తం మోసం చేసింది ఈరోజు. ఏ ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేదు ఈరోజు. మరి మన కేసీఆర్ ఎంత పాలించిండు? 10 సంవత్సరాలు ఎట్లా నడిపిండు? 70 సంవత్సరాల మనం చేయని అభివృద్ధి 10 ఏళ్ళలోనే చేసి చూపించిండు. కేసీఆర్ యొక్క సంక్షేమ పథకాలు ప్రతి తెలంగాణ ప్రతి ఒక్క కుటుంబానికి చేరింది ఈరోజు. వచ్చిందా లేదా? వచ్చిన వాళ్ళ చేతులు లేకపోతే మరి ఈరోజు 4 నెలల కాంగ్రెస్ నుంచి ఏమైనా వచ్చినాయి వాళ్ళ పథకాలు? వాళ్ళకి వస్తే లేకుండా చేతులు. మరి అట్లాంటి వాళ్ళు ఇంకా ఓటేద్దామా మనం? ఈరోజు మళ్ళా మన వాడకు మన ఊరికి వస్తే బుద్ధి చెప్పే అవసరం ఉంది వాళ్ళకి, కాంగ్రెస్ వాళ్ళకి. మరి బీజేపీ వాళ్ళు ఏం చేసింది? 10 ఏళ్ళు వాళ్ళు కూడా సంగ్రామం చేస్తున్నారు. మరి ఏం చెప్పిండు మోడీ గారు? నల్లధనం తీసుకొచ్చి ప్రతి ఒక్కరి అకౌంట్ లో 15 లక్షల రూపాయలు ఇస్తాడు. ఎవరన్నా వచ్చినా లేదు. మరి అట్లాంటి వాళ్ళు ఓటేద్దాం మనం? రైతులకు ఏమైనా న్యాయం చేసిందా మోడీ? నల్ల చట్టాలు తెచ్చి మొత్తం మన బిడ్డలను కలిసాడు కాదు పంజాబ్ హర్యానా వాళ్ళు. మనం గుర్తుపెట్టుకోండి, ఇది మనకు మంచి అవకాశం, ఇది మనకు ఒక మంచి ఆయుధం. 13వ తారీఖు నాడు కారు గుర్తు మీద ఓటేసి ఆ రెండు పార్టీలకు కర్రలు కలిసి వాత పెట్టాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మనకి ఇది ఒక మంచి అవకాశం, మనకి పార్లమెంట్ అవకాశం. ఎందుకంటే తక్కువ దాంతో మనం గవర్నమెంట్ కోల్పోయినాం కాబట్టి తిరిగి మన ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలంటే ఇది మంచి అవకాశం. పార్లమెంట్ ఎలక్షన్ మీరు మీ ఊర్లో మీరు ఎంత కష్టపడి మీరు ఓట్లు వేయించుకుంటారో, రేపు పొద్దుగాల మీరు సర్పంచులు గెలవనికే, ఎంపీటీసీలు గెలవనికే, జెడ్పీటీసీలు గెలవనికే అది మంచి ఉపయోగపడుతుంది. ఎక్కువ టైం లేదు మనకి.
జూన్ 4వ తారీఖు రిజల్ట్ రాగానే జూన్ ఎండింగ్ లో, జూలై ఫస్ట్ వీక్ మళ్ళీ మనకి కోడ్ వస్తూనే ఉంటుంది, ఎలక్షన్ కోడ్. ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏది అమలు చేయరు. ఈ ఎలక్షన్ కోడ్ మేము ఏం చేయాలంటే ఇప్పుడు మరి నాకు తెలియదు కదా, 100 రోజుల్లో మనం చేస్తామని చెప్పింది. 100 రోజుల ముందు జీవో సరిపోయింది కదా, చేయలేదు. మనకి రైతు బంధు వాయిదానే వాళ్ళు ఆపిన ఎలక్షన్ ముందు ఆపినా లేదా? డిసెంబర్ 9 నేను రాగానే 15 చేస్తాం, మీరు ఆయన రుణమాఫీ కూడా చేస్తానని చెప్పి చెప్పిండు. 2 లక్షలు మీరు తెచ్చుకొని బ్యాంకులో పోయి ఎంత పోయి అప్పు తెచ్చుకొని నేను డిసెంబర్ 9 రాగానే ఫస్ట్ సంతకం అదే పెడతాను. నేను మోసం చేసిందా లేదా? మన ఇక్కడ ఉన్న వాళ్ళంతా మనం రైతాంగం పెట్టు కాబట్టి ఫస్ట్ నష్టపోయిందంతా రైతులే, యువకులే. మా అక్క చెల్లెళ్ళకి 2500 ఇస్తానండు, ఇయ్యలే ఇప్పటిదాకా. నిరుద్యోగ యువతకు 4000 రూపాయలు ఇస్తానండు, ఇవ్వలే ఇప్పటిదాకా. పింఛన్ వేస్తాను 4000 రూపాయలు, ఇప్పటిదాకా పింఛన్ ఇవ్వలే 4000 రూపాయలు. మరి ఇట్లాంటి మోసం కొడితే పార్టీలకు మనం బుద్ధి చెప్పాలా వద్దా? అందుకని ఇది మనకు ఓటు ఒక మంచి ఆయుధం కాబట్టి 13 తారీఖు నాడు కారు గుర్తు మీద ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.